Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 4, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే అణు పితామహుడైనటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా కువైట్లో మహా రక్తదాన శిబిరాన్ని ఇవాళ ఏర్పాటు చేస్తారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా విజయవంతంగా కార్యక్రమం ఏదైనా నిర్వహించడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతంలో మాలియా నుంచి సిటీ బస్సులో అయితే బయలుదేరి ఆదానికి చేరుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళి మన వాళ్ళు చాలామంది బ్లడ్ డొనేట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వాళ్ళని మాలియాలో అయితే డ్రాప్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్నటువంటి చాలామంది హాజరయ్యారు యువత కూడా. సో ఎవరైతే హాజరయ్యి ఈ రక్తదానంలో ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నారు. సో ఏదైనప్పటికీ ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ధన్యులు. ఎందుకంటే రక్తదానం అనేటువంటిది ఊరికే ఆషామాషి పని అయితే కాదు. ఎందుకంటే ఒకరు రక్తదానం చేస్తే మరొకరికి ప్రాణం ఇచ్చినట్టే లెక్క. సో ఆ విధంగా ఇప్పటి వరకు ఎవరైతే రక్తదానం చేస్తూ వచ్చారో వాళ్ళందరూ కూడా మరొకరు ప్రాణాన్ని నిలబెట్టినట్టే లెక్క. కాబట్టి మీలో కూడా సరే ఇప్పుడు ఎవరైతే హాజరయ్యింటారో వాళ్ళందరూ ధన్యులు. నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఇలాంటి రక్తదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు తప్పకుండా బ్లడ్ డొనేట్ చేయడానికి అయితే కనుక ముందుకు రండి. ఎందుకంటే మనకు రక్తం ఇవ్వడం వల్ల పోయేదంటే ఏముండదండి. ఇవాళ మనం రక్తం డొనేట్ చేస్తే 1 వీక్ లోపు మనం ఇచ్చినటువంటి రక్తం మళ్ళీ మనకి రికవరీ అయిపోతుంది. కాకపోతే 3 నెలలు ఏదైనా టైం తీసుకుంటారు. అంటే ఇవాళ డొనేట్ చేస్తే 3 నెలల వరకు మళ్ళీ రక్తం అయితే తీసుకోరు, కానీ 3 నెలల తర్వాత మళ్ళీ మనం డొనేట్ చేయొచ్చు. సో మినిమం 3 నెలలు అయితే గ్యాప్ ఉండాలి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, రక్తం ఇస్తే మనం వీక్ అయిపోతాం, తగ్గిపోతాం, ఇలాంటి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటివి అనేసి ఉంటాయి. సో అలాంటిది ఏమీ ఉండదండి. మనం ఇవాళ బ్లడ్ డొనేట్ చేస్తే 1 వీక్ లోపు మళ్ళీ మనకి రక్తం అయితే కనుక రికవరీ అయిపోతుంది. 3 నెలల తర్వాత మళ్ళీ మనం డొనేట్ చేయొచ్చు. ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే మనం రక్తదానం చేయడం వల్ల మన బాడీలో కొత్త కణాలు అనేటువంటిది మళ్ళీ తయారవుతుంటాయి. మరింత ఉత్సాహంగా మనం ఉత్తేజంగా ఉండడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మరింత మంది ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఏదైనప్పటికీ ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఈ మహా రక్తదాన శిబిరంలో చాలామంది పాల్గొన్నారు. చాలా సంతోషం అండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. అక్టోబర్ 4వ తేదీన మహా రక్తదాన శిబిరానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క రక్తదాతకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నా 13 ఏళ్ల ఎక్స్పీరియన్స్లో చాలా క్యాంప్స్కి కండక్ట్ చేశాను. అలాగే నేను అటెండ్ అయ్యాను. నిజంగా చెప్తున్నా, ఈ క్యాంప్లో నేను అసలు వేరే లెవెల్, నాకు మాటలు కూడా రావట్లేదు సంతోషంలో. చాలామంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి పిలవని వాళ్ళు కూడా రక్తదానం చేయడం జరిగింది. Hats off to Salam Abdul Kalam team.
చేసిన కడప జిల్లా వాసి డాక్టర్ మోయినుద్దీన్ గారు, సయ్యద్ మోయినుద్దీన్ గారు రావడం జరిగింది ఈ రక్తదాన శిబిరానికి. ఈయనను యువతకు స్ఫూర్తినిస్తూ చాలామందికి రక్తదానాన్ని ఆయన ద్వారా చాలామందికి అందించడం జరిగింది. రక్తదానం అనేది చాలా విలువైనది. ఇది ఎక్కడ ఫ్యాక్టరీలో కానీ ఎక్కడ అంగడిలో కానీ దొరికే వస్తువు కాదు. రక్తదానం అనేది అది మనిషిలో తయారవుతుంది. చాలామందికి రక్తదానం ఇమీడియట్లీ కావాలంటే చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొక ముఖ్య విషయం, కువైట్లో ఈరోజు మనకు సెలవిస్తారు. ముఖ్యంగా సోదరులు చాలామంది వచ్చారు. నేను గర్వపడుతున్నాను వచ్చినందుకు. ప్రతి ఒక్కరికి వచ్చిన ఇక్కడికి సమయం కేటాయించి వచ్చిన ప్రతి ఒక్క యువతకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాము. ఆ మీ ఇచ్చే రక్తము ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ రక్తదానం చేసిన యాక్చువల్లీ వాళ్ళ రియల్ లైఫ్లో రియల్ హీరో, నాకు తెలిసి రియల్ హీరో వాళ్ళు. ఎవరైతే రక్తదానం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా నాకు తెలిసి రియల్ హీరో. ప్రతి ఒక్కరూ యువతను స్ఫూర్తినివ్వండి, ధైర్యంగా ముందుకు రండి, ఎవరు అధైర్యపడకండి. రక్తం ఇవ్వడంలో, రక్తం ఇస్తే చాలా మంచిది, మీకు ఆరోగ్యానికి కూడా మంచిది. దీనివల్ల మీకు చాలా మేలు కలుగుతుంది. గుండె వ్యాధి నుంచి బయటపడవచ్చు, క్యాన్సర్ బారిన కూడా పడకుండా దానికి కూడా మీరు బయటపడవచ్చు.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం న్యూస్ అప్డేట్సే కాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి కూడా తెలుసుకుందాం. మనం గత నెల 17వ తారీఖున ఒక వీడియో అయితే కనుక పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఎస్ చాంద్ బాష్ అనేటువంటి ఆయన మదనపల్లి దగ్గర ఉన్నటువంటి హార్స్లీ హిల్స్ దగ్గర రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. అతను ప్రస్తుతానికి బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా దాతలు ఉంటే కనుక సాయం చేయడం అని చెప్పేసి మనం కోరడం జరిగింది. అప్పుడు చాలామంది స్పందించి ఆయనకి అయితే కనుక సాయం అందించారు. ఎవరైతే సాయం అందించారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నారు వారి ఫ్యామిలీ మెంబర్స్. అయితే ఎంతగానో ప్రయత్నించారు, సుమారుగా 19-20 లక్షల వరకు అయితే ఖర్చు అయింది. కానీ చివరికి డాక్టర్లు అయితే అతన్ని కాపాడలేకపోయారు. అతను తుదిశ్వాస విడిచినట్లు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అతనికి తెలియజేశారు. సో వాళ్ళ బ్రదర్ కువైటర్ ఉంటారు, అతను మనకి సమాచారం అందించడం జరిగింది. ఒక వీడియోని కూడా పంపించారు. సో ఆయన కోరుతుంది ఏంటంటే, ఎవరైతే మాకు సాయం చేశారో అది ఒక రూపాయి నుంచి ఎంతవరకైనా సాయం చేసినా సరే, ఎవరు సాయం చేసినా వాళ్ళందరికీ మేము రుణపడి ఉంటామండి. వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మా తమ్ముడు ఇప్పుడు మా మధ్య లేడు. సో అతను ఎక్కడున్నా సరే అతని యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మీరందరూ ప్రార్థించగలరని చెప్పేసి ఆయన కోరుతున్నారు. కాబట్టి ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మీరు ప్రేయర్ చేయగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మరొక ఇద్దరు సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి సాయం కావాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన వీడియోలు అలాగే డీటెయిల్స్ అయితే కనుక మీకు నేను అందిస్తాను. అదే వీడియోలో వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్లు, కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం A to Z అన్నీ ఉంటాయి. Google Pay, PhonePe number, account number అన్నీ ఉంటాయి. సో వాటి ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా కావాలంటే మీరు సాయం చేయొచ్చు. ఫస్ట్ వస్తున్నటువంటి వీడియోలో ఉన్నటువంటిది ఏంటంటే, అతను టైఫాయిడ్ తోటి బాధపడ్డాడు. అంటే జ్వరం వచ్చింది, టైఫాయిడ్ జ్వరం. అయితే అది కాస్త ఎక్కువ అవడంతో అతనికి ఏమైందంటే కిడ్నీస్ పాడైపోయాయి. అందులో పూర్తిగా 2 కిడ్నీలు పాడై ప్రస్తుతానికి ఒక కిడ్నీ మాత్రం మార్చాలని చెప్పేసి అంటున్నారు. సో ఆ కిడ్నీ మార్చడానికి సుమారుగా 14 లక్షల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంట. సో వారి యొక్క ఫ్యామిలీ పరిస్థితి అయితే కనుక అంతంత మాత్రమే, అంత డబ్బులు భరించేటువంటి స్టేజ్లో వాళ్ళు లేరు.
చాలా పేద ఫ్యామిలీ, పల్లెటూరు నుంచి వచ్చారంట వాళ్ళు. సో కాబట్టి ఎవరన్నా దాతలు ఉంటే కనుక సాయం చేయండి అని చెప్పేసి కోరుతున్నారు. సో వాళ్ళకి సంబంధించిన వీడియో అందిస్తాను, అలాగే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా అందులో ఉంటాయి. మీరు ఎవరైనా సాయం చేయగల స్థితిలో ఉంటే కనుక వారికి సాయం చేసి ఆదుకోగలరు. అలాగే ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో కూడా వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి చివరి వరకు చూడండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి అమలాపురం మొసలపల్లి గ్రామం. రీసెంట్గా తనకు టైఫాయిడ్ వచ్చి అనారోగ్యం పాలయ్యాడు. అదే క్రమంలో తన 2 కిడ్నీలు పాడయ్యాయని డాక్టర్లు తెలిపారు. సో వారి కుటుంబం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. పైగా వారానికి 3 సార్లు డయాలసిస్ చేపిస్తున్నారు. ఇక డాక్టర్లు అందులో ఒక కిడ్నీ మార్చడానికి 14 లక్షలు ఖర్చు అవుతాయని చెప్పారు. పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికే అప్పులు చేసి తనకు ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. సో దైవ హృదయంతో ప్రతి ఒక్కరూ స్పందించి ఈ నెంబర్స్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకు ఎంత తోస్తే అంత సహాయం చేసి తన లైఫ్ని కాపాడి ఆయన ఫ్యామిలీని ఆదుకున్నవారు అవుతారని నేను కోరుకుంటున్నాను. హెల్ప్ చేయలేని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఒక నలుగురికి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క షేర్ అతని లైఫ్ని కాపాడుతుంది. మీరు హెల్ప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friend.
ఇప్పుడు వస్తున్నటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సమాచారం ఏమిటంటే, ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తికి తలలో బ్లడ్ క్లాట్ అయ్యింది. సో దాని కారణం చేత ప్రస్తుతానికి అతను కోమాలో ఉన్నారు. అతను తప్పనిసరిగా సర్జరీ చేయాలని చెప్పేసి అంటున్నారు. సర్జరీ కనుక చేయకపోతే ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ సర్జరీకి సుమారుగా 6 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి కూడా చాలా పేద ఫ్యామిలీ, అంత డబ్బులు భరించేటువంటి స్టేజ్లో వాళ్ళు లేరు. కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే కనుక సాయం చేయండి అని చెప్పేసి కోరుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే సాయం చేయగల స్థితిలో ఉన్నట్లయితే మీకు తోచినంత రూపాయి కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, మీ ఇష్టం, ఎంతైనా సరే వారికి సాయం చేయనట్లయితే అది ఎంతో కొంత వాళ్ళని ఆదుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి వారికి సంబంధించిన ఫోన్ నెంబర్లు అయితే మీకు డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్ ద్వారా వాళ్ళకి కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు కావాలంటే సాయం చేయొచ్చు.
దయగల మంచి మనసున్న వ్యక్తులకు ఈ కింది వీడియోలో కనిపిస్తున్న వ్యక్తికి తలలో బ్లడ్ క్లాట్ కావడం వలన డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు. ఆపరేషన్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం అన్నారు. అందుకు 6 లక్షలు ఖర్చు అవుతుందన్నారు. మీలో ఎవరైనా దయగల మంచి మనసు ఉంటే సాయం చేయగలరని.
సో ఈ మూలంగా నేను మీకు తెలియజేస్తున్నానంటే, ఇలాంటి వార్తలు విన్నప్పుడు నాకు అనిపించేది ఒకటే, ఒకవేళ వీళ్ళు కనుక ముందుగానే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి ఉంటే ఈరోజు వీళ్ళు సేఫ్ కదా అనేది నాకు మనసులో అయితే ఒక ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. కానీ ఏం చేద్దాం, జరిగిన తర్వాత మనం ఏం చేయలేం కాబట్టి మనకు తోచినంత సాయం చేద్దాం. కానీ మీకు తెలిసిన వాళ్ళకి మాత్రం మీరు తప్పకుండా తెలియచేయండి. ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసి పెట్టుకోండి. ఏ రోజు ఏ టైం ఎలా ఉంటుందో మనం చెప్పలేం. రేపు ఏదన్నా ఇప్పుడు వీళ్ళకి ఏదైతే ప్రమాదం వచ్చిందో, ఏదైతే ప్రాబ్లమ్స్ వచ్చాయో అలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఎదురైతే ఏంటి పరిస్థితి, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎదురైతే ఏంటి పరిస్థితి.
సో ఈరోజు హ్యాపీగానే ఉన్నాం, రేపు వస్తే ఏంటి పరిస్థితి అనే దాన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ముందస్తుగా ఒక ఆరోగ్య బీమా అనేటువంటిది చేపించి పెట్టుకోండి. భవిష్యత్తులో మనం సేఫ్గా ఒకరిపైన ఆధారపడకుండా మనం బయటపడడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు చేయించుకుంటే చాలా సంతోషం, చేయించుకోకుండా ఉంటే ఇప్పుడే చేయించుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి, అట్లీస్ట్ సమాచారాన్ని అయినా సరే చేరవేయండి. బాబు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోండి, మీ ఫ్యామిలీకి చాలా మంచిది అని చెప్పేసి తెలియచేయండి. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం అయితే కనుక. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వంట పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనకి కువైట్లో వంట మనిషిగా 12 సంవత్సరాల అనుభవం అయితే కనుక ఉందంట. ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నారు కువైట్లో. సో కువైట్లో ఎక్కడైనా సరే వంట మనిషిగా ఖాళీ ఉంటే కనుక నేను వెళ్ళి పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే మగవాళ్ళకి వంట పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ సలోమి అనేటువంటి అమ్మాయి మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 49 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 218 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 410 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.